పార్టీ ఆఫీస్లో మాత్రం కొన్ని మాటలు మాట్లాడటానికి అవకాశం ఉంది. వేరే ప్రెస్ మీట్లు ఏమైపోయింది? పత్రికా మిత్రులతో ఎందుకు మాట్లాడటం లేదు పవన్ కళ్యాణ్ గారు? అడుగుతారు ఏమని, సార్ సార్ 16 నెలలు అవుతుంది, ఏం పీకారు సార్ మీరు ఈ రాష్ట్రంలో అంటే, ఏం పీకాము? ఒక అటర్ ఫ్లాప్ సినిమా తీసాము, ఇంకో యావరేజ్ సినిమా తీసాము, ఇంకో రెండు యావరేజ్గా అటర్ ఫ్లాప్ సినిమాలు లైన్లో ఉన్నాయి. సో మనం ఏం చేసాము అంటే మన రెమ్యునరేషన్ పెంచుకున్నాం. మనం ఏం చేసాము అంటే మన సినిమాలకి ఎలివేషన్స్ ఇచ్చుకొని మన రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి అని మర్చిపోయి ఒక గ్యాంగ్స్టర్గా మారి ఒక సినిమాలు తీస్తున్నాం. మన రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి అయినాము, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం హెలికాప్టర్లో తిరుగుతున్నాము, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చార్టర్ ఫ్లైట్లో తిరుగుతున్నాము, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఐఏఎస్లు ఐపీఎస్లు మన దగ్గర నుంచి వచ్చి సెల్యూట్లు కొడుతున్నారు. మన స్థాయి ఏంటి? మన ఉప ముఖ్యమంత్రి కాబట్టి కొడుతున్నారు, లేకపోతే మనం కనీసం ఐఏఎస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నుంచోడానికి కూడా పనికిరామన్న విషయం మర్చిపోయి రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి ఇష్టం వచ్చినట్టు ప్రజాధనం దుర్వినియోగం. నా వాటా నాకు ఇచ్చేయండి సార్, నేనేం మాట్లాడను సార్. ఎందుకు? మనం టెంట్ కొట్టు సామాను కదా, డబ్బులు ఇస్తే మన ఇంట్లో సామాను అద్దెకిస్తాం, డబ్బులు ఇస్తే ప్రశ్నిస్తాం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మేబీ ఇది రైట్ రాంగ్ నాకైతే తెలియదు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషను ప్రశ్నించడానికి డబ్బులు తీసుకొని ప్రశ్నించకుండా ఉండటానికి డబ్బులు తీసుకున్న ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఎంత అదృష్టం అంటే అయింది, ఒక టీచర్కి పాఠాలు చెప్పినా జీతమే, పాఠాలు చెప్పకపోయినా జీతమేలాగా ఒక వ్యక్తికి ప్రశ్నించడానికి డబ్బులే. గత ప్రభుత్వంలో ప్రశ్నించడానికి కోట్ల రూపాయలు, ప్రశ్నించకుండా ఉండటానికి కూడా కోట్ల రూపాయలు. మీరేం చేయొద్దండి, మీరు ఎంత దోచుకుంటారో దోచుకోండి. మద్యంలో నెలకు 1000 కోట్లు దోచుకుంటున్నారా? నాకు 100 కోట్లు ఇచ్చేయండి చాలు, నేనేం మాట్లాడను, నాకు అవసరమే లేదు. అది కాదు, మా పవన్ కళ్యాణ్ అంటారా? అసలు మా పవన్ కళ్యాణ్ రాష్ట్ర చరిత్రని దేశ చరిత్రని మార్చడానికి వచ్చినాడు, అసలు మా పవన్ కళ్యాణ్ అద్భుతమైనటువంటి, నేను అడుగుతా ఒక చెప్పండి జనసేనకి జన సైనికుల్ని నేను ఒక మాట అడుగుతాను చెప్పండి. నాకు తెలిసి పిఠాపురంలో నాకు తెలిసి సోషల్ మీడియాలో అరెస్టులు జరగటం లేదు అని గళమెత్తి ఈ రాష్ట్ర ప్రభుత్వం వరస్ట్గా పనిచేస్తుంది, అవసరమైతే నేనే తీసుకుంటాను, నేను హోమ్ మినిస్టర్ తీసుకుంటానని చెప్పిన పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత ఒక్క సందర్భంలో కూడా ఈ 8 నెలల నుంచి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక్క ప్రశ్న ఒక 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 ప్రశ్నించే తత్వం ఉన్నాను అని ఫీల్ అయ్యే మీరు ఎందుకు ప్రశ్నించలేదు? సమాధానం చెప్పండి. అమ్ముడు పోయినట్టు కదా, టెంట్ హౌస్ సామాను కదా. మనం ప్రశ్నించడానికి ప్యాకేజే, ప్రశ్నించకుండా ఉండటానికి ప్యాకేజ్ కాదా? ఎందుకు మాట్లాడటంలా? మద్యం దుకాణాల్లో మొత్తం మీరే, టీడీపీ నాయకులే మద్యం దుకాణం, నకిలీ మద్యం తాగే ఒకరు మృతి, మద్యం దుకాణం సీజ్, మొత్తం పేపర్ల నిండా. ఇది మా పేపర్లు కాదు సార్, మీరు అనుకుంటున్నట్టు మాకేం సొంత పేపర్ లేవు, మీ అధికారిక కరపత్రం ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చేటువంటి పేపర్ కార్యక్రమాలు ఇవన్నీ.